మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. JSB with you YouTube ఛానల్లోకి స్వాగతం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న గజరాజుల గుంపు తమ దాడుల పరంపరను కొనసాగిస్తూనే ఉంది. దీంతో స్థానిక రైతులకు కష్టనష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. సోమవారం పగలంతా పులిచెర్ల మండలం దేవలంపేట పంచాయతీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సూరప్ప చెరువు అటవీ ప్రాంతంలో తిష్టవేసి ఉన్న ఏనుగుల గుంపు సోమవారం రాత్రి బయలుదేరి స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపరను కొనసాగించింది. పులిచెర్ల మండలం దేవలంపేట పంచాయతీలో మళ్ళీ మంగళవారం వేకువజామున వరకు ఏనుగులు సంచరించి స్థానికంగా ఉన్న వరి, టమేటా, కొబ్బరి పంటలపై తమ ధ్వంసరాశిని కొనసాగించినట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. తూర్పు విభాగం అడవిలోని సూరప్ప చెరువు నుంచి బయలుదేరిన ఏనుగులు మిట్టమీదరాచపల్లి వద్దకు చేరుకొని స్థానిక రైతులైన రమణమ్మ, బసవరాజుకు చెందిన వరి, కొబ్బరి, ఇతరత్ర పంటలపై తమ దాడుల పరంపరను కొనసాగించాయి. దీంతో వారు తీవ్రంగా కష్టనష్టాల పాలైనట్లు ఆవేదన చెందుతున్నారు. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక చోట పంటలపై తమ దాడుల పరంపర ఏనుగులు కొనసాగిస్తుండడంతో పులిచెర్ల మండలంలోని రైతులకు కష్టనష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. రాత్రైతే కంటి మీద కునుకు లేకుండా పోతుందని, ఏ వేళల్లో వచ్చి తమ పంటలపై దాడులు కొనసాగించి తీరని కష్టనష్టాలు పాలు చేస్తాయన్న ఆందోళన తమలో నెలకొందని స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని, లేదంటే రాబోయే రోజుల్లో పులిచెర్ల మండలంలోని రైతులు వ్యవసాయం చేయాలంటేనే భయపడే పరిస్థితి దాపరిస్తుందని వారు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు వీటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేయాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.